Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి tomatosoup రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. వెదర్ అయితే చల్లగా ఉంది, కొంచెం దగ్గు జలుబు ఫీవర్ ఉన్నా కానీ tomatosoup తోటి అయితే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. దీనికోసం నేను ముందుగా ఒక ప్యాన్లో బటర్ వేసుకొని ఇందులోనే సన్నగా తరిగిన ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగంత అల్లం తరుగు వేసానండి. ఇది వేసిన తర్వాత వీటిని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే కొద్దిగంత దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. ఇవి బటర్లోనే ఫ్రై అయిపోవాలండి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. హైగా పెట్టుకుంటే ఏంటంటే మాడి ఫ్లేవర్ అనేది బాగోదు. సో లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ని అవి పెద్ద సైజువి అటు మరీ చిన్న సైజువి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకుంటే సరిపోతుందండి. ఇవి కూడా ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఉడికితే చాలన్నమాట ఆయిల్లో. తర్వాత నేను ఒక నాలుగు టమాటాలు ముక్కలు ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. టమాటాలు కొలత అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉండొచ్చు అనమాట. ఇవి బటర్లో బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉప్పు కారం ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడే జస్ట్ మీరు ఇట్లా కలుపుతూ ఉండాలి, అడుగు అనేది అంటకుండా, కడాయి అనేది మాడకుండా చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఆపితే కనుక అడుగంటిపోతుంది, సో ఫ్లేవర్ అనేది చెడిపోతుంది, సూప్ టేస్ట్ అయితే రాదు. చూసారు కదండి, ఇదైతే బాగా కుక్ అయిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకుంటే తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మెత్తగా ప్యూరీలాగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో మనం ముందుగా ఏ కడాయిలో అయితే టమాటాలు కుక్ చేసుకున్నామో అదే కడాయిలో ఈ ప్యూరీ అనేది వడకట్టుకోవాలి. లేకపోతే ఏమన్నా తొలకలు తొలకలుగా అనేవి అస్సలు ఉండకూడదు, మెత్తటి పేస్ట్ లాగా రావాలన్నమాట. సో ఇదంతా మనం సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఇందులో ఒక టూ గ్లాస్ వాటర్ వేసారండి. కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు. నేను తీసుకున్న టమాటోస్కి అయితే ఒక త్రీ గ్లాస్ వాటర్ యూజ్ చేశానండి. మీరు కావాలనుకుంటే కొంచెం టమాటో ఎక్కువ తీసుకొని కొంచెం ఎక్కువగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. నేను తీసుకున్న టమాటోస్కి అయితే త్రీ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతాయండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ షుగర్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇదైతే కొద్దిసేపు మరగనివ్వాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మరగనివ్వాలి. ఇది మరిగిన తర్వాత దీంట్లో కొద్దిగంత ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. జస్ట్ ఇది వీడియోలో కలర్ కోసమని నేను యాడ్ చేశాను. ఇది వేసిన తర్వాత కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, సూప్ అనేది పర్ఫెక్ట్ కలర్ వస్తుంది కాబట్టి వేసాను. సో ఇలా మరిగిన తర్వాత ఇందులో నేనేం చేస్తున్నానంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తానండి. ఒక్క టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి వాటర్లో వేసి కలిపి ఇందులో వేసేస్తారు. ఎందుకు అంటే గంజిలా ఉండాలి సూప్ అనేది, కొంచెం థిక్నెస్ కోసం అనేది వేస్తారు. సో నేను కార్న్ఫ్లోర్కి బదులుగా రాగి పిండి యూజ్ చేశానండి. ఒక టేబుల్ స్పూన్ రాగి పిండి యూజ్ చేసి సూప్ అనేది ప్రిపేర్ చేశాను. మీ దగ్గర రాగి పిండి లేకపోయినా ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి ఉన్నా వేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండి ఉన్నా వేసుకోవచ్చు. టెక్స్చర్ అనేది గంజిలాగా వస్తుంది. సూప్ అనేది సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి, ఏం తేడా ఉండదు. వేడివేడిగా సూప్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇందులోకి బ్రెడ్ క్రమ్స్ కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు మూడు బ్రెడ్ పీసెస్ తీసుకొని బటర్ వేసుకొని పాన్లో రెండు వైపులా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే ఇవి క్రిస్పీనెస్ అనేది వస్తాయండి. మామూలుగా వేసి తీయగానే క్రిస్పీనెస్ అనేవి రావు, సాఫ్ట్గా ఉంటాయి. సో ఇది లో ఫ్లేమ్లో కనీసం ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీనెస్ అనేది వస్తాయి. మనం వేసుకోవడానికి సూప్లో కొంచెం క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సూప్లో వేసుకొని తినడానికి చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, సూప్ అయితే రెడీ అయిపోయింది. అలాగే బ్రెడ్ క్రమ్ కూడా రెడీ అయిపోయింది. ఇందులో వేసుకొని తినడానికైతే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. జలుబు, దగ్గు, జ్వరం ఉన్నప్పుడైతే వేడి వేడి సూప్ తాగితే చాలా రిలీఫ్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇవాళ రెసిపీ కనుక మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.